గత కొన్ని సంవత్సరాలుగా అర్ధాంతరంగా ఆగిపోయిన నగర పంచాయతీ నిర్మాణ పనులు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చొరవతో శరవేగంగా ప్రారంభమైన నిర్మాణ పనులు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయం పనులు శరవేగంగా జరుగుతున్నాయి ఈ మేరకు కార్యాలయం మొదటి స్లాబ్ ను చైర్పర్సన్ మోర్ల సుబ్రజామురెడ్డి కమిషనర్ బాలకృష్ణతో పాటు కౌన్సిలర్లు ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి స్లాబ్ పనులు ప్రారంభించారు ఈ సందర్భంగా వారు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో రెండు కోట్ల రూపాయలతో నగర పంచాయతీ కార్యాలయ నిర్మాణానికి నిధులు కేటాయించి పనులు ప్రారంభించామన్నారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఎంపీ ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చొరవతో పనులు పునఃప్రంభమయ్యాయని గుర్తు చేశారు ఉగాది నాటికి నగర పంచాయతీ కార్యాలయ నిర్మాణం పనులు పూర్తి చేసి ప్రారంభిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో జనవడ మాజీ దేవస్థానం చైర్మన్ లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు వైస్ చైర్మన్లు ఎరటపల్లి శివకుమార్ రెడ్డి పటానసిన్ కౌన్సిలర్లు పుట్ట లక్ష్మీకాంతమ్మ బిట్రగుంట ప్రమీలమ్మ రాచోరి సత్యనారాయణ మల్లారెడ్డి శ్రీదేవి కోఆప్షన్ నంబర్ ఇర్షాద్ మెప్మా సీఎంఎం అంకయ్య మెప్మా సిఈఓ నర్మదా అధికారులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు బుచ్చిరెడ్డి నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ పనులు ఆగిపోయి ఉన్నాయి కొత్తగా వర్క్ జరిగింది మొత్తం మూడు ఫ్లోర్లు ఫస్ట్ ఫ్లోర్కి ఈరోజు స్లాబ్ వేయడం జరుగుతుంది గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ సింగ్ మేడం గారు నెల్లూరు పార్లమెంటు సభ్యులు గౌరవీలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఆగిపోయి ఉన్నటువంటి బిల్డింగ్ పనులను మేడం గారు సార్ గారు ఈ బిల్డింగ్ తొందరగా పూర్తి చేయాలి అనే ఉద్దేశంతో తొందర తొందరగా పనులు స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు ఫస్ట్ ఫ్లోర్కి స్లాబ్ వేయడం జరుగుతుంది స్లాబ్ వేయడానికి మేము మా గౌర్ కమిషనర్ గారు వైస్ చైర్మన్లు కౌన్సిలర్సు నాయకులతో కలిసి ఈరోజు టెంకే కొట్టడం జరిగింది ఉగాది కల్లా ఈ బిల్డింగ్ని పూర్తి చేసి ఓపెనింగ్ పెడతామని చెప్పుకున్నారు ఈరోజు ఓపె టెంకే కొట్టడం అనేది స్లాబ్కి చాలా సంతోషంగా ఉంది ఆగిపోయినటువంటి బిల్డింగ్ పనులు మళ్ళీ కొత్తగా మేడం గారు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన మున్సిపల్ బిల్డింగ్ పూర్తి చేయాలని చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు వాళ్ళకి నేను ప్రత్యేకంగా కౌన్సిల్ తరఫున బుచ్చిరెడ్డి పల్లె నగర పంచాయతీ ప్రజల తరపున ఎమ్మెల్యే మేడం గారికి ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వారు రెండు వేల ఇరవై ఒకటిలో రెండు కోట్లతో మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్కి అమౌంట్ శాంక్షన్ చేశారు గత నాలుగేళ్ళ నుంచి కూడా ఈ బిల్డింగ్ ప్రారంభించలేదు గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ చైర్పర్సన్ గారు మా కౌన్సిలర్స్ అందరి సహారంతో ఎమ్మెల్యే గారి సూచనల మేరకు దీన్ని పనులు ప్రారంభించడం ప్రారంభించడం చేయడం అయింది ఈ బిల్డింగ్ని కూడా కల్లా ఈ బిల్డింగ్ని కంప్లీట్ చేస్తామని ఆమె ఇస్తున్నాం అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ స్లాబ్ వేస్తున్నాం ఇది చాలా పీట ముడి పడి ఉనింది బిల్డింగ్ కంప్లీట్ కాకుండా దాని గౌరవ ఎమ్మెల్యే గారి సూచనలు సహకారంతో మేము ఈ బిల్డింగ్ని మళ్ళీ కూడా ప్రారంభించడానికి ఏర్పాటు చేసాం దీనికి మా కౌన్సిలర్సు మా చైర్పర్సన్ గారు ఎమ్మెల్యే గారు అందరూ కూడా పూర్తి సహకారం ఉంది అందులో భాగంగానే ఈ బిల్డింగ్ ఎట్టి పరిస్థితిగా కంప్లీట్ చేయమని ఎమ్మెల్యే గారు ఆదేశించారు వాటి పూర్తి సహకారంతో ఈరోజు ఈ బిల్డింగ్ని ఫస్ట్ స్లాబ్లో వేసుకున్నారు దీన్ని కూడా మ్యాక్సిమం కల్లా కంప్లీట్ చేసే మేము అన్ని ఎన్పాట్లు పూర్తి చేస్తాం